ఏపీ బీజేపీకి కొత్త సారథి రానున్నారా? పురంధేశ్వరి మార్పు అనివార్యమా? ఆ మేరకు హైకమాండ్ ఆలోచన చేస్తోందా? నూతన అధ్యక్షులుగా పురిగళ్ల రఘురాంకి అవకాశం దక్కనుందా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది.
ఏపీ బీజేపీ చీఫ్ను మార్చాలనే ఆలోచనలో అధిష్టానం ఉందా? ఇతర నేతల పేర్లను హైకమాండ్ పరిగణలోకి తీసుకుందా అంటే అవుననే సంకేతాలను పార్టీ వర్గాలు ఇస్తున్నాయి. బీజేపీ హైకమాండ్ సార్వత్రిక ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా కీలక రాష్ట్రాల్లో నాయకత్వంపై దృష్టి సారించింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా మార్పు చేయడానికి ఆలోచిస్తున్నట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక్కడ పురంధేశ్వరితో పాటు తెలంగాణలో కిషన్ రెడ్డిని కూడా మారుస్తారనే టాక్ వినిపిస్తోంది. ఈ ఏడాది జూలైలోనే ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా పురంధేశ్వరి నియమితులయ్యారు. అప్పట్లో చాలా మంది నేతల పేర్లు వెలుగులోకి వచ్చినా హైకమాండ్ మాత్రం పురంధేశ్వరిని నియమిస్తూ అనూహ్య నిర్ణయం తీసుకుంది. కానీ పురంధేశ్వరి అనుకున్న స్థాయిలో పనిచేయడం లేదని హైకమాండ్కు ఫిర్యాదులు వెళ్లాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆమెపై చాలా మంది నాయకులు ఫిర్యాదు చేశారు. దీంతో పార్టీ నాయకత్వం అధ్యక్ష మార్పు దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఆరు నెలల వ్యవధిలోనే మార్పుకు మొగ్గు చూపుతారా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. ఏపీలో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అధ్యక్ష స్థానం రెడ్డి సామాజిక వర్గానికి అప్పగించాలనే డిమాండ్ ఉంది. దీంతో కొద్ది నెలల క్రితం బీజేపీలో చేరిన ఏపీ ఉమ్మడి మాజీ సీఎంగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఆయన్ను పార్టీలో చేర్చుకునే సమయంలోనే రాష్ట్ర బాధ్యతలు ఇవ్వాలని చర్చ జరుగుతోంది. కానీ బీజేపీలో ఆ పరిస్థితులు లేదు. అందుకే కొద్ది రోజులు ఆగాలని హైకమాండ్ సూచించింది. సమీకరణలో భాగంగా పురంధేశ్వరికి అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారని, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో వ్యూహంలో భాగంగా కిరణ్ కుమార్ రెడ్డిని తెరపైకి తెస్తారని బీజేపీలోని ఓ వర్గం ప్రచారం చేస్తోంది. మరోవైపు తెలంగాణలో బీజేపీ అధ్యక్ష పీఠాన్ని తిరిగి బండి సంజయ్కి అప్పగిస్తారనే టాక్ కూడా నడుస్తోంది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గాని రాష్ట్ర విభజనలో గాని బీజేపీ బ్రాహ్మణులకు అవకాశం ఇవ్వలేదు. కమ్మ, కాపు, రెడ్డి, దళితులు, బీసీలకు మాత్రమే అవకాశం ఇచ్చి అధ్యక్ష పదవిని కట్టబెట్టిన బీజేపీ తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారి కూడా బ్రాహ్మణులకు అధ్యక్ష పదవిని ఇవ్వలేదు. దీంతో ఈసారి బ్రాహ్మణులకు అవకాశం ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. నరేంద్ర మోడీకి ఎంతో సన్నిహితులుగా ఉన్న పురిగళ్ల రఘురాంకి అవకాశం లభించవచ్చని విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రధానమంత్రి మోడీతో పురిగళ్ల రఘురాంకి ఇరవై ఐదు సంవత్సరాలుగా పరిచయం ఉంది. ఏపీ ఎన్నికలకు సంబంధించి బీజేపీ వ్యూహం ఏమిటన్నది పూర్తిగా తెలియడం లేదు. టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ చేరుతుందా లేదా, ఒంటరి పోరాటం చేస్తుందా లేదా అన్నది తెలియడం లేదు. ఎన్డీఏ భాగస్వామి పక్షంగా ఉన్న జనసేన తమతో కలిసి నడవాలని బీజేపీని కోరుతోంది. అయితే బీజేపీ నుంచి మాత్రం ఎలాంటి స్పష్టత లేదు. ఏపీ బీజేపీ నేతలు మాత్రం హైకమాండ్ నిర్ణయం మేరకు పొత్తులు ఉంటాయని చెబుతున్నారు. అదే సమయంలో బీజేపీతో పొత్తు విషయంలో ఇప్పుడు టీడీపీలో కూడా భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సరిగ్గా ఇటువంటి సమయంలోనే బీజేపీ అధ్యక్ష మార్పు కీలకంగా మారింది. ఒకవేళ కొత్త అధ్యక్షులను నియమిస్తే బీజేపీ మూడ్ తెలియనుంది.